Uppala charitable trust, Kamineni hospitals మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ ఆధ్వర్యంలో తలకొండపల్లి మండలంలోని 30 గ్రామాల లోపల 30 రోజులు ఆరోగ్య శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గ్రామం లోపల ముఖ్యంగా వర్షాకాలం లోపల వచ్చేటటువంటి సీజనల్ వ్యాధులను కంట్రోల్ చేసేటందుకు కొరకు ఈ శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరాలను నిర్వహించడంలో ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి శ్రీ ఉప్పల వెంకటేష్ గారి సేవలు బహు ప్రశంసనీయము. వారి యొక్క సేవలు సాధారణ ప్రజలకు ఎల్లవేళలా అందాలని, మరియు ముఖ్యంగా ఆరోగ్యం బాగున్నట్టయితే అందరూ బాగా ఉంటారు కాబట్టి ఇటువంటి ఆరోగ్య శిబిరాలను చేపట్టడం అనేటటువంటిది చాలా ప్రశంసనీయము. వారి యొక్క సేవలు ఇలాగే కొనసాగించాలని, మరెంతమందో దీనివల్ల ప్రయోజనం పొందాలని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.
ఈరోజు కల్వకుర్తి తాలూకా తలకొండపల్లి మండల్ చుక్కాపూర్ గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ మరియు కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఎన్నో చూస్తున్నాం తాలూకాలు రాష్ట్రంలో మొత్తంగా అంతటా చూస్తున్నాము. కానీ తలకొండపల్లి మండలం అనేది ఒక తాలూకా రాష్ట్రంలోనే ఒక గొప్ప పేరు ఉంది. ఎందుకంటే దానికి కారణము ఉప్పల వెంకటేశన్న గారు. అనేక సంక్షేమ పథకాలు ఏదంటే ప్రభుత్వం చేయలేని పనులు గిన ఆయన సొంత ట్రస్ట్ నుండి అనేక పేదవారికి ఇల్లు కట్టేయడం కావచ్చు, చనిపోయిన వారికి సపోర్ట్ చేయడం కావచ్చు, ఎన్నో విధాలా హెల్ప్ చేస్తుండు. ఈరోజే కాదు, ప్రతి సంవత్సరము దాదాపు ఒక 400-500 క్యాంపులు నిర్వహించబడుతుంది ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ గారి నుంచి. కానీ చాలామంది పేదలు ఉన్నారు, కానీ గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఆ గొప్ప వాళ్లకు ఒకరు పెట్టే గుణం ఉండాలి, కానీ ఎవరికి లేదు. వాస్తవానికి చాలామంది తక్కువ ఉంటుంది. ఏంటంటే డబ్బే ప్రధానం కాదు, డబ్బు ఉన్నదాన్ని మనకు గుర్తింపు రావాలి. 10 మందికి సహాయపడినట్టయితేనే ఆ భగవంతుడు సహకరిస్తాడు, ఇంకా డబ్బులు సమకూర్చడానికి అవకాశం ఉంటుంది. కానీ డబ్బులున్న వాళ్ళు మాత్రం బయటికి రావట్లేదు, ఖర్చు పెట్టట్లేదు. నిదర్శనం చూసుకోండి, ఉప్పల వెంకటేశ్వర గారిని చూసుకొని ఉన్న డబ్బులున్న వాళ్ళు దాదాపు 500 కోట్ల పైన ఉన్న వాళ్ళు దాదాపు మన తాలూకాలో దాదాపు చాలామంది ఉన్నారు. వాళ్ళకి బయటికి వెళ్ళి ప్రజాసేవ చేయండి, రాజకీయం లేకుండా రాజకీయం సంబంధం లేదు సేవ చేయడం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక పక్క వారికి మంచి సహాయం చేసినట్టయితేనే మన జన్మ సార్థకమవుతుంది. మంచి ఏంటంటే ఉన్నంతలా డబ్బులు ఉన్నంతలా సాయం చేయాలి. అంటే ఆయన ఇప్పుడు గొప్ప వాళ్ళు గొప్ప ఎంతో రకంగా సాయం చేస్తారు. ఉన్న వాళ్ళకి కోట్ల రూపాయలు లేకున్నా సరే లక్షలు ఉన్న వాళ్ళు చేయొచ్చు, వేలు ఉన్న వాళ్ళు చేయొచ్చు. ప్రతి ఒక్కరు సహాయపడితే ఏమంటే ప్రభుత్వం చేయకున్నా మనమందరం పెద్దవాళ్ళు కలిసి చేసినట్టయితే నేను పేదరిక నిర్మూలన చేయగలిగే అందరూ అవసరం ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వరను చూసి ఆదర్శంగా తీసుకొని అందరూ ఈ పేదవారికి సాయం చేసి మన గుర్తింపు చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు చుక్కాపూర్ గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వైద్య శిబిరానికి పెద్ద ఎత్తున చుక్కాపూర్ ఉమ్మడి గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రజలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. అన్న ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల క్రితం నుంచి ప్రారంభించి కొనసాగిస్తున్నందుకు అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి నిరుపేదలకు అనేక రకాలుగా తన వంతు సహాయ సహకారాలు అందించుకుంటూ మరి ఇలాంటి ఎన్నో రకమైన సేవా కార్యక్రమాలను అన్న నిర్వహిస్తున్నందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న చేస్తున్నటువంటి ఇలాంటి ఈ సేవా కార్యక్రమాలు ఒక ప్రభుత్వం కూడా చేయలేనటువంటి ఎన్నో కార్యక్రమాలను మరి అన్న చేస్తున్నందుకు చెప్పుకుంటూ పోతే అన్న గురించి చాలా చాలా ఉంది. కాబట్టి అన్న చేసే సేవా కార్యక్రమాలు మా గ్రామం పైన ఇంకా కొంచెం, నిజం చెప్పాలంటే మా గ్రామం పైన కొంచెం అన్న చిన్న చూపు ఉంది. ఆ చిన్న చూపును కొంచెం భర్తీ చేసి మా గ్రామానికి కొంత ఇండ్ల విషయానికి వచ్చినట్టయితే మా గ్రామం మీద కొంచెం ఇండ్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని ఇండ్లు అన్న దయతలిచి మా గ్రామానికి కొన్ని ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి, అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎలవెల్ల కొనసాగించి ప్రజల్లో మంచి గుర్తింపు ఉన్న నాయకుడు కాబట్టి మరింత ఎత్తుకు ఎదిగి ఈ తాలూకాకు ఒక గుర్తింపు తీసుకొచ్చి ఆయన మంచి పొజిషన్కి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చుక్కాపూర్ గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. ఇప్పుడున్న వర్షాకాల సమయంలో గ్రామాలలో విషజ్వరాలు వచ్చి మారుమూల గ్రామాలు, పేద కుటుంబాలకు చెందిన ప్రజలు ఆరోగ్యానికి లోను కావడం, ఆరోగ్యంగా క్షీణించిపోవడం, వైద్యపరంగా సదుపాయాలు లేని గ్రామాలలో, మారుమూల తాండాల్లో, మారుమూల గ్రామాల్లో పేద ప్రజలకు వైద్యాన్ని అందించాలనే ఆలోచనతోటి Uppala charitable trust, Lions Club of Amangal, Kamineni hospitals సౌజన్యంతో 30 గ్రామాలు మండలంలోని గ్రామ పంచాయతీలను ఎంచుకొని 30 రోజులు నిరవధికంగా హాలిడేస్ను మినాయించి, పండగ రోజులను మినాయించి రొటీన్గా ఈరోజు 21వ రోజు ఈ మండలంలో 21వ క్యాంపు ఈరోజు చుక్కాపూర్ గ్రామంలో చేయడం జరుగుతుంది. కొన్ని వందల సంఖ్యలలో గ్రామాల్లో ఉన్న, మారుమూల గ్రామాల్లో ఉన్న వైద్యుల, మంచి వైద్యుల ద్వారా వాళ్లకు వైద్యపరంగా సహాయం చేస్తూ వాళ్ళు సహకరించుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. గ్రామాలలో ఉన్న యువకులు, నాయకులు, మంచి స్వభావం ఉన్న, భావజ్వాలం ఉన్న, 10 మందికి సహాయం చేయాలన్న ఆలోచన ఉన్న మేధావులందరూ దీనికి సహకరిస్తుర్రు. వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గ్రామాలలో మంచి చేయాలని, కేవలం వైద్యపరంగా దూరమవుతున్న గ్రామాలను, గ్రామాలలో ఆర్థిక పరంగా వెనుకబడిన కుటుంబాలలో వాళ్ళ యొక్క ఆయుష్ను పెంచాలి, ఈ విష జ్వరాల నుంచి కాపాడాలనే ఆలోచనతోటే ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకుపోయినాం. అది సద్వినియోగంగా మంచి ప్రయోజనపరంగా ఈరోజు ముందుకు జరుగుతుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతి గ్రామంలో 300 400 పైచీలకు దీన్ని సద్వినియోగం చేసుకొని పేదవాళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఇంకా ఇక్కడ దీర్ఘకాల వ్యాధులను ఐడెంటిఫై చేసి కామినేని హాస్పిటల్కి కొన్ని వందల మందిని ఇప్పుడు ఈ 20 రోజులలో జరిగిన క్యాంపులలో గ్రామానికి 5 మంది 10 మంది పెద్ద వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని లక్షల రూపాయలు కార్పొరేట్ హాస్పిటళ్ళల్లో వెచ్చించాల్సిన సందర్భాన్ని కూడా ఆ పేద కుటుంబాలకు సహాయం చేస్తూ వాళ్ళని హైదరాబాదుకు తరలించి ఆపరేషన్లు కానీ, కొన్ని ఫ్రాక్చర్స్కి ట్రీట్మెంట్స్ కానీ, లాంగ్ టైం ట్రీట్మెంట్స్ కానీ, కొన్ని గుండె జబ్బులను కానీ, హై పరంగా కానీ, కొంత కంటి చూపు పరంగా కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళని కూడా హైదరాబాద్కు తరలించి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మరి దీనికి అన్నిటికీ సహకరించిన లయన్స్ క్లబ్ వాళ్ళకి మరియు గ్రామాలలో మంచి స్వభావం ఉన్న నాయకులు, యువకులు, గ్రామాలలో ఉన్న పెద్దవాళ్ళందరికీ, అదేవిధంగా ఈరోజు కామినేని హాస్పిటల్స్ వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రతిరోజు ఒక 8-10 మంది డాక్టర్స్ని మనకు అపాయింట్ చేస్తూ ఒక నర్సెస్ టీమ్ని, ఒక అంబులెన్స్ని మనం మొత్తాన్ని సమకూరుస్తూ మా ట్రస్ట్ ద్వారా మెడిసిన్ అక్కడ అవకాశాలను ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా దీంట్లో కామినేని వాళ్ళ పాత్ర చాలా ఉంది. కామినేని యాజమాన్యానికి పేరు పేరున మా మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ఎందుకంటే నిరంతరం గతంలో కూడా మేము నిరంతరం 100 క్యాంపులు 100 రోజులు చేసినాం. ఇదే కల్వకుర్తి తాలూకాలో పోయిన సంవత్సరం క్రితం 100 క్యాంపులు 100 రోజులు ప్రతి మండలంలో 10-10 క్యాంపులు 15 క్యాంపులను ఏర్పాటు చేసినాం. అట్లా కాకుండా ఇప్పుడు మాకు జన్మనిచ్చిన గ్రామం, ఈ గడ్డ బాగుంటేనే బాగుంటాం మేము, ఈ గడ్డ పైన మా కన్న తల్లిదండ్రులు మాకు జన్మనిచ్చిర్రు, ఇక్కడున్న ప్రజలకు సేవ చేసుకునే అదృష్టం మాకు కలిగింది. కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో సహాయం రాజకీయాలకు అతీతంగా ఇక్కడ సహాయ సహకారాలు చేయాలి, పేదవాళ్ళల్లో మేము నిలిచిపోవాలనే ఆలోచనతోటి ఈ సంకల్పాన్ని చేసినాం. ఈ సంకల్పానికి కామినేని హాస్పిటల్స్ కానీ, లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ కానీ, యువకులు కానీ, గ్రామాలలో ఉన్న మంచి భావోజ్వాలం ఉన్న నాయకులు కానీ సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సద్వినియోగం చేసుకుంటున్న పేషెంట్లందరూ కూడా బాగుండాలని ఆ పరమేశ్వరుని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తున్నాం.